వచ్చి తీసుకోమ్మా, ఇక్కడికి వచ్చి తీసుకో. మీరు తీసుకోండి. బాబు కొంచెం స్మైల్ ఉన్నానా? తీసుకోండి, తీసుకోండి. మీరు తీసుకోండి. బాబు స్మైల్లో ఉన్నాను నాన్న. సార్ అట్లా ఉన్నాను sir.
Myself G. Santosh, I have completed my plus, inter plus first year and second year at Narayana Brahmadevam Junior College. I have secured All India rank one, one thousand three hundred sixty-one in open and one oh nine in E W S. Uh, I, I would like to say that all my hard work and my dedication had paid off, at least to some of its extent. I would like to, uh, de- uh, I would like to thank my mother, uh, and my teachers and Narayana staff who have helped me at any stage of my preparation. And I really thank our teachers who had guided me, who had guided me throughout the journey of this I I T J E E. I have, I am very grateful to them. They have corrected me where I am doing my mistakes, and there is nothing more. Thank you.
Ninth and tenth నేను సిఓఎస్లో చదివాను. నా ఈ సక్సెస్కి కారణం నారాయణ అండ్ my parents. నాకు all over India one thousand five hundred and sixty three వచ్చింది అండ్ ఓబీసీ కేటగిరీలో టూ సిక్స్టీ వన్ వచ్చింది. I would like to thank Narayana. వాళ్ళ మైక్రో షెడ్యూల్స్ కానీ, వాళ్ళ టెస్ట్స్ కానీ, ఎర్రర్ లిస్ట్ కానీ, ఎప్పుడు మనం ఎప్పుడు మార్క్స్ తగ్గినా స్పోర్టివ్గా తీసుకొని మనకి ఎంకరేజ్మెంట్ ఇస్తూ బాగా చదివిస్తున్నారు.
నా పేరు ఈ యశ్వంత్ బాబీ. నేను సిక్స్త్ క్లాస్ నుంచి నారాయణ స్కూల్లోనే చదివాను. నా ఇంటర్మీడియట్ కూడా నారాయణ బ్రహ్మదేవం కాలేజీలో కంప్లీట్ చేసుకున్నాను. నా ఈ సక్సెస్కి కారణం మా పేరెంట్స్ అండ్ నారాయణ స్టాఫ్. అక్కడ స్టాఫ్ చాలా బాగా హెల్ప్ చేశారు. అండ్ నాకు జేఈ అడ్వాన్స్లో all India two thousand four hundred and eighty one rank వచ్చింది. కేటగిరీ ర్యాంక్ థర్టీ సిక్స్ వచ్చింది. దాని వెనకాల మా టీచర్స్ అండ్ పేరెంట్స్ ఎఫర్ట్స్ చాలా ఉన్నాయి, నా ఎఫర్ట్ కూడా చాలా ఉంది. అండ్ లాస్ట్కి వచ్చిన రిజల్ట్కి నేను చాలా హ్యాపీగానే హ్యాపీగా ఉన్నాను. సో నారాయణ నాకు బాగా హెల్ప్ చేసింది and that for that I'm so thankful.
Good evening everyone. నా పేరు కే పూర్వజ్. ఆ, నేను నారాయణ జూనియర్ కాలేజ్ బ్రహ్మదేవంలో చదువుకున్నాను. నాకు All India three thirty two rank open కేటగిరీలో వచ్చింది. ఆ, దీనికి ఆ, కారణమైన మా టీచర్స్కి, మా పేరెంట్స్కి చాలా thanks. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే నారాయణ షెడ్యూల్స్ కానీ, ఎర్రర్ లిస్ట్ కానీ, టెస్ట్ కానీ, మాడ్యూల్స్ కానీ, ఇంకా వాళ్ళ ఎర్రర్ లిస్ట్ కానీ చాలా యూజ్ అయ్యాయి నాకు. వాళ్ళు చాలా బాగా గైడ్ చేస్తారు, ఇంకా బాగా మోటివేట్ చేస్తారు. ఎప్పుడైనా ఆ, తక్కువ మార్క్స్ వచ్చినప్పుడు ఫీల్ అవుతూ ఉంటే మ్, వాళ్ళ గైడెన్స్ చాలా హెల్ప్ అయింది నా ప్రిపరేషన్లో. Thanks.
నమస్తే, నా పేరు మేఘన. నేను జేఈ అడ్వాన్స్లో three thousand seven hundred and fifty six rank secure చేశాను. First of all, I would like to thank my parents and teachers and Narayana Institute. ఈ స్కో ఈ స్కోర్ కానీ ఈ ర్యాంక్ కానీ వాళ్ళ సపోర్ట్ లేకుండా చేయగలిగేదాన్ని కాదు. నేను టెన్త్ దాకా రెయిన్బో స్కూల్లో చదువుకున్నాను. లెవెన్త్ ట్వెల్త్ నారాయణ సిఓలో శివాని క్యాంపస్లో చదువుకున్నాను. టూ ఇయర్స్లో ఇంత మంచి ర్యాంక్ కొట్టగలిగానంటే అది వాళ్ళ సపోర్ట్ వల్ల అయింది. అండ్ మా పేరెంట్స్ యొక్క సపోర్ట్ లేకుండా నేను ఈ రిజల్ట్ని తెచ్చుకోగలిగేదాన్ని కాదనుకుంటాను. So I'm very grateful for my parents, teachers and this institute. వాళ్ళ ఎర్రర్ లిస్ట్ అండ్ ఆ మైక్రో షెడ్యూల్ కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉండింది. Thank you.
నా పేరు ఆశ్రిత. నేను నారాయణ అరవింద్ నగర్ కాలేజ్లో చదువుతున్నాను. ఈరోజు రిలీజ్ అయిన జేఈ అడ్వాన్స్ రిజల్ట్స్లో నాకు open category two thousand seven fifty eight rank వచ్చింది. దీనికి మెయిన్ రీజన్ మా టీచర్స్ సపోర్ట్, మా ప్రిన్సిపల్ సార్, డీన్ సార్ వాళ్ళు లాస్ట్ వరకు చాలా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళు పెట్టే వీకెండ్ ఎగ్జామ్స్ కానీ చాలా బాగా హెల్ప్ అయ్యాయి. మా పేరెంట్స్ కూడా లాస్ట్ వరకు బాగా సపోర్ట్ చేశారు. So I'm thankful to them.
పేరు కౌశిక్. నేను నారాయణ అరవింద్ నగర్ క్యాంపస్లో లెవెన్త్ ట్వెల్త్ కంప్లీట్ చేశాను. నాకు జేఈ అడ్వాన్స్లో three one two nine rank వచ్చింది. మా కాలేజ్ స్టాఫ్ కానీ కాలేజ్ ఎగ్జామ్స్ కానీ చాలా హెల్ప్ చేసాయి. ఇవన్నీ లేకుంటే ఇంత ర్యాంక్ వచ్చేదేమో కాదు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.